Hello friends, Intinti Ramayanam serial June 19th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అవని క్యారేజ్ తీసుకెళ్తే వాళ్ళు వెనక్కి పంపిస్తారు కదా. ఈరోజైతే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవడానికి వాళ్ళ మామయ్య గారు ఎదురింటోళ్ళు ఎవరో తెలియనట్టుగా వాళ్ళతో మాట్లాడతాడనమాట. ఇంకా ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. నిన్న క్యారేజ్ తీసుకెళ్తుంది కదా అవని, అంటే సారీ నిన్నటి ఎపిసోడ్లో క్యారేజ్ తీసుకెళ్ళింది కదా, వాళ్ళు తినకుండా వచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్ చూసి అడుగుతాడు అనమాట, ఏంటమ్మా అవని సైలెంట్గా ఉండడంతో ఏంటమ్మా నేను చెప్పినట్లే జరిగిందని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. అవని ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. విషయం అర్థమై వీళ్ళకి ఇలా కాదు వాళ్ళ భాషలో చెప్పాలి, అప్పుడే అవని అవమానించడం ఆపుతారని రాజేంద్ర ప్రసాద్ అనుకుంటాడు. దీంతో వెంటనే ఇంటి బయటకు వెళ్ళి ఏమంటో ఎదురింటోళ్ళు ఏంటి కొత్తగా ఎవరైనా ఉన్నారా అనేసరికి బయట వాళ్ళ అమ్మగారు పుస్తకం చదువుతున్న భానుమతి గారు బయటకు వస్తారు, ఇంటి బయటకు వస్తారు. నిన్నటి వరకు ఇల్లు ఖాళీగా ఉంది, మీరు ఇంట్లో కొత్తగా దిగారా ఏంటని అసలు ఏం తెలియనట్టుగా మాట్లాడతాడు రాజేంద్ర ప్రసాద్. ఇంకా ఆ మాటకి భానుమతి షాక్ అవుతుంది. ఏంటండి మాట్లాడరు, మీకు మాటలు రావా అని రాజేంద్ర ప్రసాద్ మళ్ళీ అడుగుతాడు. దీంతో నాకెందుకు మాటలు రాకపోవడం ఏంట్రా, కొత్తగానే ఇంట్లో దిగావంటూ భానుమతి చెప్తుంది. ఇంకా రాజేంద్ర ప్రసాద్ మాటలకి ఆశ్చర్యపోయిన భానుమతి సర్లే అని అడిగిన దానికి ఆన్సర్ చెప్తుంది అనమాట. నాకు మాటలు రాకపోవడం ఏంట్రా, అవును ఇంట్లో కొత్తగా దిగావని చెప్తుంది. అవునా, మిమ్మల్ని చూస్తుంటే బాగా బతికిన వాళ్ళు ఉన్నారు, మరేంటి ఇంత చిన్న ఇంట్లో దిగారు అంటూ ఇంకా గిల్లుతాడు అనమాట రాజేంద్ర ప్రసాద్. ఏం చేస్తాం బాబు, మేము చేసిన చిన్న చిన్న తప్పుల వల్ల మాకు ఈ గతి పట్టింది అంటూ సమాధానం చెప్తుంది అనమాట. ఇంకా ఎవరితో మాట్లాడుతున్నారు అత్తయ్య అంటూ పార్వతి ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇంకెవరితో మాట్లాడతానే, నీ మొగుడుతోనే, మనం ఎవరో తెలియనట్టుగా మాట్లాడుతున్నారు చూడు అని పార్వతి అంటుంది. నమస్కారం అండి, మీరు ముగ్గురే ఉంటారా ఈ ఇంట్లో? ఏవో తప్పులు చేసి ఆస్తి మొత్తం పోగొట్టుకున్న వాళ్ళలా కనిపిస్తున్నారు, ఏం జరిగింది ఏంటి అంటూ పార్వతిని అడుగుతాడు రాజేంద్ర ప్రసాద్. ఇందులో ఇంట్లో ఉన్న ప్రణతి, ఏంటి వదినా నాన్న ఎవరితో మాట్లాడుతున్నారు, నాన్న మాటలు వినపడుతున్నాయి అని చెప్పి అవనికి చెప్తుంది అనమాట. పదా చూద్దామని వాళ్ళు కూడా బయటకు వస్తారు. ఇక ఇటుపక్క అక్షయ్ కూడా బయటకు వచ్చి ఏం జరుగుతుందంటూ బయటకు వస్తాడనమాట. అవును, ఎర్రగా బుర్రగా ఎత్తుగా కనిపిస్తున్నాడు, అతను ఎవరు, మీ అబ్బాయా? చూస్తుంటే ఏదో బిజినెస్ మ్యాన్లా కనిపిస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడా లేక బిజినెస్ ఏమైనా చేస్తున్నాడా అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. ఇదేంటమ్మా మనం ఎవరో తెలియనట్లుగా మాట్లాడుతున్నారు, నాన్న మనల్ని కావాలని అవమానిస్తున్నారని పార్వతిని అడుగుతాడు అక్షయ్. అదే రావణి ట్రైనింగ్, దీనికి మనం కూడా అలాగే సమాధానం ఇస్తే తిక్క కుదురుతుందని పార్వతి అనుకుంటుందన్నమాట. అవునండి మా అబ్బాయి బిజినెస్ చేసేవాడు, ఇప్పుడు లేదని పార్వతి అంటుంది. అవునులే చూస్తుంటేనే పని పాట ఏం లేనట్లుగానే కనిపిస్తున్నాడు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ సెటైర్ వేస్తాడనమాట. ఇంక ఈ మాట వినగానే అక్షయ్కి కోపం వస్తుంది. అవును కానీ మరి మీ కోడలు మనవరాలు ఎవరు లేరా, వాళ్ళు ఎక్కడని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. దీనికి మా కుటుంబం అంతా ముక్కలవడానికి మా పెద్ద కోడలే కారణం లేండి, అక్కర్లేని దరిద్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం, అప్పటి నుంచే మాకు ఇన్ని కష్టాలు అని పార్వతి ఒక కోడల్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుందనమాట.
ఇంకా దీనికి రాజేంద్ర ప్రసాద్ ఏమైనా తగ్గుతాడా? అంతే ఘాటుగా రిప్లై ఇస్తాడు. అవునా, మిమ్మల్ని చూస్తే తెలివైన వాళ్ళ ఉన్నారు, మీకు సమస్యలు ఏమైనా ఉంటే కూర్చొని పరిష్కరించుకోవాలి కానీ అన్నీ మీ కోడల మీద నెట్టేస్తే ఎలా చెప్పండి అంటూ సలహా ఇస్తాడనమాట. మా సంగతి పక్కన పెట్టండి, మీరు చాలా రిచ్గా కనిపిస్తున్నారు, మీ భార్య పిల్లలు ఎక్కడేంటి అని పార్వతి అడుగుతుంది. అబ్బో మంచి ప్రశ్న అడిగారు, నా పెళ్ళానికి కొడుకున్నంత బలుపు పొగరు మూర్ఖత్వం ఈ లోకంలో ఎవరికీ లేవు, వాళ్ళతో పాటే ఉంటే నేను కాషాయం కట్టుకునే కాశీకో పోవాల్సి వస్తుందని అర్థమైంది, అందుకే దేవతలాంటి నా పెద్ద కోడలతో ఉంటున్నాను అని ఒక దులుపు దులిపేస్తాడనమాట రాజేంద్ర ప్రసాద్. ఇంక ఈ మాటతో పార్వతి మొహం మాడిపోతుంది. అయినా చెప్తే విని వాళ్ళకి ఎన్నైనా చెప్పొచ్చండి, కానీ వినడం కూడా చేతకాని వాళ్ళకి ఏం చెప్తామండి, అందుకే వాళ్ళని మార్చలేక నేనే ఇల్లు మారిపోయానని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఇంకా గొడవ పెద్దదవుతుందని ప్రణతి మధ్యలో దూరుతుంది. ఏంటి నాన్న అమ్మ అన్నయ్యలతో ఎవరో తెలియనట్లుగా మాట్లాడుతున్నాను ప్రణతి అడుగుతుంది. అయినా నువ్వు కూడా ఏంటమ్మా నాన్న ఏదో అన్నారు కదా నువ్వు ఊరుకోకుండా నువ్వు అలాగే మాట్లాడుతున్నావని పార్వతిని అడుగుతుంది ప్రణతి. నువ్వు నోరు మీవే, అమ్మ అన్నయ్యలు వద్దనుకుని ఇంటి నుంచి పోయిన నువ్వు నాకు సలహాలు ఇస్తున్నావా, పోయి నీ పని నువ్వు చూసుకో అంటుంది పార్వతి తిడుతుంది అనమాట. దీంతో ఇప్పుడైనా అర్థమైందా మీ అమ్మతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటూ సైగ చేస్తాడనమాట రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇంకా అవని మధ్యలో మాట్లాడుతుంది. మావయ్య ఇలా మాట్లాడుకుంటూ పోతే గొడవ ఇంకా పెద్దవుతుంది, నా మాట విని మీరు ఊరుకోండి, రండి లోపలికి వెళ్ళిపోదామని అవని అంటుందన్నమాట. దీంతో ఇప్పటికైనా కొంచెం మనుషుల్లో బతకండి, భూమి మీద నిలబడండి, సాటి మనుషులకు గౌరవం కూడా నేర్చుకోండి అని వాళ్ళకి పెట్టాల్సిన గడ్డి అంత పెట్టి లోపలికి వెళ్ళిపోతాడు అనమాట రాజేంద్ర ప్రసాద్. ఇదంతా చూసి చూసావా అమ్మ మనం అవని తిడుతున్నామని నాన్న మనల్ని తిడుతున్నారు అంటాడు అక్షయ్. ఇదంతా చూశాక భానుమతి ఆఖరిలో ఒకటి చెప్తుందనమాట. ఇదంతా చూశాక నాకేమర్థమైంది మీకేమర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఒకటి అర్థమైంది పార్వతి, అక్షయ్ అవని మధ్య దూరం పెరుగుతున్న కొద్దీ నీకు నీ మొగుడికి కూడా దూరం పెరుగుతుంది, ఇది నువ్వు గమనిస్తే మంచిది. అయినా కృష్ణారామ అనుకోవాల్సిన వయసులో ఇవన్నీ చూడాల్సిన కష్టం నాకు వచ్చింది ఏంటో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట భానుమతి. ఇంకా అక్షయ్ని చూడగానే నాన్న అంటూ ఆప్యాయంగా దగ్గరికి వస్తుంది ఆరాధ్య. అక్షయ్ పలకరించిన వెంటనే ఆరాధ్య లోపలికి రమ్మ అంటూ రాజేంద్ర ఆరాధ్య లోపలికి రా అని పిలుస్తాడు అనమాట. దీంతో ఇంకా ఆరాధ్య నాన్న తాతయ్య పిలుస్తున్నారు మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. సరిగ్గా అదే సమయానికి కమల్ శ్రీకర్ బండి మీదకి ఇంటికి వస్తారు. అక్షయ్ అవని వాళ్ళ ఇంటికి వస్తారనమాట. ఇంకా వీళ్ళ ఇంటికి వెళ్ళే సమయంలో ఎదురింటి ముందున్న అక్షయ్ పార్వతిని చూసి ఏంటి వీళ్ళు ఇక్కడ ఉన్నారు అన్నట్టుగా షాక్ అవుతారనమాట. ఇంకా అక్షయ్ పార్వతి వాళ్ళు వచ్చారని వీళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. దీంతో వెంటనే వెనకాల వెళ్తాం తమ్ముళ్ళు, ఏంటన్నయ్య మీరు ఎక్కడున్నారు, మీ ఫ్రెండ్ ఇంట్లోంచి వెళ్ళిపోయారని తెలిసి మిమ్మల్ని వెతుకుతున్నాం, అయినా అంత పెద్ద ఇల్లు ఉంచుకొని మీకు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏంటనే రండి మాతో పాటు వెళ్ళిపోదామని కమల్ శ్రీకర్ పిలుస్తారు. రే మీకు ఎన్నిసార్లు చెప్పాలి మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా, అయినా మేము ఇక్కడ ఉన్నామని మీ వదిన చెప్పిందా అంటూ అక్షయ్పై ఫైర్ అవుతాడు. అయ్యో లేదు అన్నయ్య మీకోసం వెతుకుతూ ఇక్కడికి వచ్చాం, అయితే రండి మన ఇంటికి వెళ్ళిపోదాం అని పిలుస్తాడు కమల్. మీకు ఎన్నిసార్లు చెప్పాలరా, వెళ్తారా లేక మెడపట్టి బయటికి ఏంటేమంటారా అంటాడు అక్షయ్. ఇంతో నానమ్మ దగ్గర భానుమతి దగ్గరికి వెళ్ళి ఏ బామ్మ నువ్వు లేక నువ్వు నేను ఆట పెట్టించకుండా నువ్వు నన్ను తిట్టకుండా నాకు నువ్వు లేకపోతే నాకు పూట గడవడం లేదే, నేను ఆట పట్టించడం నన్ను తిట్టడం అలవాటు అయిపోయింది కదా అంటాడు. అయినా అమ్మ అంటే నిలువెత్తు ప్రేమ కదమ్మ, ఎందుకు ఇలా మారిపోయావు కోపంగా అంటాడు అంటూ పార్వతితో అంటాడు కమల్. ఇక ఈ డైలాగులు విని అక్షయ్కి చాలా కోపం వస్తుంది. అప్పుడే ప్రణతి వచ్చి రండి అన్నయ్య అంటూ వాళ్ళిద్దరిని ఇంట్లోకి తీసుకెళ్ళిపోతుంది అనమాట.
ఇటుపక్క వంటింట్లో తెగ కష్టపడుతూ ఉంటుంది శ్రేయ. ఇంతలో పల్లవి వచ్చి చూస్తుంది. ఏంటి వంట ఎలా చేస్తున్నానో చూడటానికి వచ్చావా అని శ్రేయ అడుగుతుంది. కాదు, ఎలా చేయకూడదో చెప్పడానికి వచ్చాను, ఏదో అలా ఇలా చేస్తే కుదరదు, నాకు ఎంతో బాగా చేస్తే కానీ నచ్చవు, నాకు ఉప్పు కారాలు బాగా ఉండాలి, వంట విషయంలో నేను అసలు సర్దుకోలేను, బాగా అర్థమైందని పల్లవి అంటుంది అనమాట. ఈ మాటతో శ్రేయ కోపం వచ్చి, ఏంటి నేను ఏమైనా పని మనిషిని అనుకున్నావా, ఆర్డర్లు వేస్తున్నావు, నేను పెట్టింది నోరు మూసుకొని తిను, వేరే ఆప్షన్ ఏం లేదు నీకంటూ ఇచ్చి పడేస్తుంది అనమాట. నన్నే నోరు మూసుకో అంటావా, నీ పని ఇప్పుడు కాదు, నేను వంట చేస్తున్నప్పుడు చెప్తా, నీ కడుపు మలమల మాడేలా చేస్తాను మనసులో తిట్టుకొని వెళ్ళిపోతుంది పల్లవి. ఇంకా పల్లవి మాటలు విన్న శ్రేయ తర్వాత తనకు ఒక ఆలోచన వస్తుంది. చేసిన కర్రీ టేస్ట్ చూస్తుందామో, ఇందులో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఇలానే ఉంటే బాగా చేస్తున్నాను, నా చేతే రోజు వంట చేస్తారు, ఇలా కాదు అన్నీ ఉప్పు కారం ఇంకా వేసేస్తుంది అనమాట శ్రేయ. అమ్మయ్య ఇప్పుడు ఇది టేస్ట్ చేశారంటే ఇంకెప్పుడు నా చేత వంట చేయించరని శ్రేయ అనుకుంటుందన్నమాట. ఇంకో పక్క కమల్ శ్రీకర్ని తీసుకొని ఇంటికి వస్తుంది కదా ప్రణతి. రండ్రా కూర్చోండి అంటారు రాజేంద్రప్రసాద్. ఏమైంది ఇలా వచ్చారని అడుగుతాడు. అన్నయ్య అమ్మ వాళ్ళు ఎక్కడున్నారని వెతుకుతూ మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చాము నాన్న, కానీ ఎదురింట్లో వాళ్ళని చూసి షాక్ అయ్యాం, సరే మన ఇంటికి రండి అని పిలుద్దామని వెళ్ళామని కమల్ అంటాడు. ఏమన్నారు, మిమ్మల్ని కూడా బయటికి పొమ్మన్నారా లేక గెంటేశారా అని రాజేంద్ర ప్రసాద్ సెటైర్ వేస్తాడనమాట. ఎంత బతిమాలినా వాళ్ళు మన ఇంటికి రానంటున్నారు నాన్న అంటాడు శ్రీకర్. మూర్ఖత్వం పెరిగితే ఎవరు ఏం చేయలేరులేరా అంటాడు రాజేంద్ర ప్రసాద్. వాళ్ళు ఏమైపోయారో ఎక్కడికి వెళ్ళిపోయారని చాలా భయపడ్డావు నాన్న, కానీ మీ ఎదురింట్లోనే దిగడం చాలా సంతోషంగా ఉంది, మీరంతా ఉన్నారు కాబట్టి మాకు కాస్త టెన్షన్ తగ్గింది అంటాడు కమల్ శ్రీకర్. వాళ్ళు ఎదురింట్లో దిగలేదురా, మీ వదినే వాళ్ళని అక్కడికి వచ్చేలా చేసింది, తనకు కావాల్సిన వాళ్ళు తన కళ్ళ ముందే ఉండాలని అనుకుంటుంది, ఈ విషయం వాళ్ళకు కూడా తెలీదు, తెలిసినా ఎలాంటి ప్రయోజనం ఉండదులే అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అవునా వదిన, నువ్వెంత మంచిదాని వదిన అంటూ ఎప్పట్లానే కమల్ శ్రీకర్ వాళ్ళ వదిన్ని పొగుడుతారనమాట. ఇక అవని మరొకసారి శ్రీకర్ కమల్కి చేయాల్సిన దాని గురించి చెప్తుంది. శ్రీకర్ ఎలాగైనా మన కంపెనీ ఇలా కావడానికి రీజన్ ఎవరు, వాళ్ళ వెనకున్నది ఎవరు తెలుసుకోవాలి, అప్పుడే మళ్ళీ మన ఫ్యామిలీ నిలబడుతుంది అంటుంది అవని. ఆ పని మీద ఉన్న వదిన త్వరలోనే దీని వెనక ఎవరున్నారో సాక్ష్యాధారాలతో తేలుస్తాను అంటాడు శ్రీకర్. దీని వెనక ఎవరున్నారో నాకు తెలుసు శ్రీకర్, కానీ ఆధారాలు లేకుండా ఏం చేయలేను, అందుకే వెయిట్ చేస్తున్నానని మనసులో అనుకుంటుంది అనమాట అవని. ఇంకా ఉదయం టిఫిన్ ఎలాగో తినలేదని చెప్పి మధ్యాహ్నం కూతురు చేత ఆరాధ్య చేత లంచ్ బాక్స్ పట్టుకొని ఎదురింటికి వెళ్తుంది అనమాట. ఆరాధ్యని చూడగానే అక్షయ్, పార్వతి, భానుమతి చాలా సంతోషపడతారు. మీ గురించి నేను భోజనం తీసుకొచ్చాను తినండి అంటుంది. లేదమ్మా ఇవన్నీ వద్దు, ఇది చేసింది మీ అమ్మాయి కదా అని అక్షయ్ అంటాడు. అమ్మ వంట చేయక నాకు రాదు కదా, నేను ఎలా చేస్తాను, మీరు తినండి అంటుంది ఆరాధ్య. మేము తినము అంటారు. నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా మీరు ఇది తింటారు అంటూ ఆరాధ్య పట్టుబడుతుంది అనమాట. దీంతో చిన్నపిల్ల మనసు బాధపడుతుంది, తిందామే అని భానుమతి అడుగుతుంది అనమాట. ఇంకా వీళ్ళంతా తింటారా లేదా అని ఇదంతా అవని కిటికీలో చూస్తూ ఉంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే భోజనం పంపించినందుకు డబ్బులు తీసుకొస్తాడు అనమాట అక్షయ్. మరి తర్వాత ఎటువంటి ఈ పరిణామాలు జరుగుతాయి ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.